వనపర్తిలో కాంగ్రెస్ పార్టీలోకి బీఆర్ఎస్ నేతల చేరికలు ఉద్రిక్తతలకు దారితీసింది. ఎమ్మెల్యే మేఘారెడ్డి నివాసం వద్ద కొంతమంది కాంగ్రెస్ శ్రేణులు ఆందోళనకు దిగారు. బీఆర్ఎస్ నేతల్ని పార్టీలో చేర్చుకోవద్దని డిమాండ్ చేశారు. తాడిపత్రి మాజీ సర్పంచ్ గణేష్ గౌడ్ ఆత్మహత్యాయత్నం చేశాడు. తన శరీరంపై కిరోసిన్ పోసుకుని నిప్పంటించుకునేందుకు ప్రయత్నించాడు. ఎమ్మెల్యే మేఘారెడ్డిపైన కిరోసిన్ పోశాడు గణేష్ గౌడ్. దీంతో పోలీసులు గణేష్ గౌడ్ ను అరెస్ట్ చేశారు.
మనం జాయిన్ చేసుకోవద్దు అని చెప్తుంటే నేను జరిగింది అంటే మీరు జాయిన్ చేసుకోవద్దన్నా, మీరు జాయిన్ చేసుకుంటే బాగుంటుంది.
ఆందోళనకారుల్ని చెదరగొట్టారు.
సరేలే మాట్లాడతాం, టైం తీసుకుని వచ్చారు ఇక్కడికి. వచ్చారు. మా డిస్కస్ చేస్తుంటే నేను కూడా ఏం జాయిన్ చేసుకో
వనపర్తిలో కాంగ్రెస్ పార్టీలోకి బీఆర్ఎస్ నేతల చేరికలు ఉద్రిక్తతలకు దారితీసింది. పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి పాషా అందిస్తారు. పాషా, ప్రస్తుతం సిచ్యువేషన్ ఏంటి? ఎందుకు పార్టీలోకి చేర్చుకోవద్దంటున్నారు? డీటెయిల్స్ ఏంటి?
శ్రావణి, వనపర్తి జిల్లా కేంద్రంలో కాంగ్రెస్ లో చేరికల లొల్లి ప్రారంభమైందని చెప్పవచ్చు. ప్రధానంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి పార్టీ శ్రేణుల్ని కాంగ్రెస్ లో చేర్చుకోవడంపై ప్రస్తుతం కాంగ్రెస్ లో కొనసాగుతున్నటువంటి పార్టీ నేతలు అభ్యంతరం చెప్తున్నారు. అయితే వారు వస్తే తమకు పార్టీలో భవిష్యత్తు లేకుండా పోతుందని ఈ రోజు ఆందోళనకు దిగినటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఎమ్మెల్యే మేఘారెడ్డి తన ప్రాబల్యాన్ని పెంచుకోవడంలో భాగంగా నియోజకవర్గంలోని ఆయా గ్రామాలకు సంబంధించినటువంటి వారిని, మండలాలకు సంబంధించినటువంటి వారందరినీ కూడా ఆపరేషన్ ఆకర్ష్ చేపట్టి వాళ్ళందరికీ కూడా కాంగ్రెస్ కండువాలు కప్పుతున్నటువంటి పరిస్థితి. ఈ తరుణంలోనే తాడిపత్రికి సంబంధించినటువంటి బీఆర్ఎస్ నాయకులు గతంలో వారి పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మమ్మల్ని బాగా ఇబ్బంది పెట్టారు, మమ్మల్ని కేసుల్లో ఇరికించే పని చేశారు, వారిని ఎలా చేర్చుకుంటారంటూ ఆ గ్రామానికి సంబంధించినటువంటి మాజీ సర్పంచ్ గణేష్ గౌడ్ ఆందోళనకు దిగాడు. వారి ఇంటి నివాసం వద్ద, ఎమ్మెల్యే నివాసం వద్ద ఆందోళనకి దిగి ఒంటిపై కిరోసిన్ పోసుకొని ఆత్మహత్య యత్నానికి పాల్పడ్డాడు. దాంతో పాటు ఎమ్మెల్యేపై కిరోసిన్ పోశాడు. ఈ క్రమంలో వెంటనే పోలీసులు గణేష్ గౌడ్ తో పాటు అతనితో పాటు వచ్చిన పార్టీ శ్రేణులందరినీ కూడా చెదరగొట్టి గణేష్ గౌడ్ ని అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి. అయితే గణేష్ గౌడ్ కాంగ్రెస్ పార్టీలో క్రియాశీలక కార్యకర్త, ఆయన చిన్నారెడ్డి వర్గంగా ఆయనకు పేరుంది. సో చిన్నారెడ్డే కావాలని ఇట్లాంటి ప్రోత్సహిస్తున్నాడు అని చెప్పేసి మేఘారెడ్డి వర్గం ఆరోపిస్తుంది. ఏదేమైనా గణేష్ గౌడ్ ని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు, పూర్తి స్థాయిలో విచారణ చేస్తున్నారు. చేసిన తర్వాత అసలు రీజన్ ఏంటి, కేవలం చేరికల అంశమా లేదా ఇతర అంశం ఏదైనా ఉందా అనే కోణంలో కూడా దర్యాప్తు చేస్తున్నామని పోలీసులు చెప్తున్నారు. Shravani.
Right Pasha, thanks for the updates.
Joining కాకుండా కూడా నామినేషన్ పోస్ట్ వచ్చినా కూడా ఆయన జాయిన్ చేసుకుంటుంటే తప్పని పరిస్థితి సీఎం గారు నన్ను పిలిచి మీరు కూడా జాయిన్ చేయండి అన్నందుకు నేను జాయిన్ చేసుకున్నాను. పార్టీ డెవలప్ కావడానికి అంటే సబ్జెక్ట్ నడుస్తున్నాడు, సడన్గా ముగ్గురు నలుగురు పార్టీలో చేసుకున్నారు.